Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఇటీవలే బోలాశంకర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు ఆయన. తన తదుపరి సోషల్ ఫ్యాంటసీ సినిమా చేస్తున్నారు చిరంజీవి గారు. బింబిసారా ఫేమ్ డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో భారీ స్థాయిలో ఈ మూవీ ఉండనుంది. తొలుత మెగా 157గా ప్రకటించిన ఈ చిత్రం ఇప్పుడు మెగా 156గా మారింది. ఇది మెగాస్టార్ చిరంజీవి గారికి 156వ చిత్రంగా ఉందన్న విషయం మనకందరికీ తెలిసిందే. mega 156 సినిమాను ఈవీ క్రియేషన్స్ పతాకంపై ప్రమోద్ వంశీ నిర్మిస్తున్నారు. పంచభూతాల నేపథ్యంలో సోషల్ ఫ్యాంటసీ చిత్రంగా ఇది ఉంటుందని ఫస్ట్ లుక్ ద్వారానే తెలిసిపోయింది. అయితే mega 156 సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కనుందని తాజాగా సమాచారం అందుతోంది. 200 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రం రూపొందిందని బజ్ బయటకు వచ్చింది. దీనిపై సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం అయితే గట్టిగా జరుగుతోంది. ఇక ఇదిలా ఉండగా ఈ mega 156 నుండి న్యూ ఇయర్కి భారీ అప్డేట్ వస్తుందని అందరూ భావించారు. కానీ మూవీ మేకర్స్ ఎటువంటి అప్డేట్ రిలీజ్ చేయలేదు. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ mega 156 movie నుండి సంక్రాంతికి ఒక భారీ అప్డేట్ అయితే రానుందట. సంక్రాంతి అల్లుడుగా చిరంజీవి గారు ఎంట్రీ ఉంటుందని, అది అభిమానులకి పూనకాలని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే mega 156 సినిమాలో గ్రాఫిక్స్ ప్రధానంగా ఉంటుందని తెలుస్తోంది. అందుకే సీజీ వర్క్స్ కోసమే ఎక్కువ భాగం ఖర్చు అవుతుందని టాక్ నడుస్తోంది. అందుకే ఈ చిత్రం బడ్జెట్ ఈ స్థాయిలో ఉంటుందని బడ్జెట్ నడుస్తోంది. పాన్ ఇండియా రేంజ్లో చిత్రం ఉంటుందట. ఇక మెగా 156లో విలన్ పాత్ర కోసం హీరో దగ్గుబాటి రానాతో మూవీ యూనిట్ చర్చలు జరుపుతున్నట్లుగా టాక్ బయటకు వచ్చింది. అయితే డేట్స్ అడ్జస్ట్ కాలని విధంగా రానా ఈ సినిమా నుండి తప్పుకున్నారట. mega 156 సినిమాకు ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. పాట రికార్డింగ్తోనే ఈ మూవీ మొదలైందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.